ఆర్వి నరసింహారావు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి. గత 26 రోజులుగా రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళ కనీస వేతనాలు 26,000 రూపాయలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా మార్చాలని తదితర డిమాండ్లతో ఈ రాష్ట్రంలో గత 26 రోజులుగా సమ్మె చేస్తా ఉన్నారు. ప్రభుత్వం స్పందించడం లేదు. ప్రభుత్వం స్పందించడానికి నిరసనగా ఈ రోజు అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు రిలే నిరాహార దీక్షలు ప్రారంభమైనాయి. ప్రభుత్వం అంగన్వాడీ కోరికలు, న్యాయమైన కోరికలు పరిష్కారం చేసేంత వరకు అంగన్వాడీల సమ్మె.
రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 26 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు కూడా వాళ్ళ యొక్క న్యాయమైన సమస్యల పైన వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో పాదయాత్రలో చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చకపోగా ఈరోజు ఈ ప్రభుత్వము సంబంధించిన అధికారులందరూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తల్ని వాళ్ళు పని నుంచి తీయేస్తాం, మీకు నోటీసులు ఇస్తాం, మీకు బతుకు తెరువు ఉండదు అనేసి.
VR Jyothi, AP Pragatisheel Anganwadi workers and helpers union IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత రాష్ట్ర వ్యాప్తంగా 26వ రోజుకి యొక్క సమ్మె అంగన్వాడీల సమ్మె కొనసాగుతా ఉంది. ఇప్పటికీ కూడా మా యొక్క కనీస
రాష్ట్ర అంగన్వాడీ చరిత్రలో సమ్మెకు ఉసుగొల్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కబడ్డార్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకపోతే గత ప్రభుత్వాలకి అంగన్వాడీ ఉద్యమం చరిత్ర చూపించింది, వాళ్ళు ఇళ్లకు పంపించిన చరిత్ర అంగన్వాడీలకు ఉంది. అలాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. 26 రోజులుగా మహిళలు అంగన్వాడీ అక్కా చెల్లెలు అని చెప్పిన నువ్వు ఏదైతే చెప్పావో వాళ్ళందరూ కూడా వీధుల్లో ఉంటే ఈరోజు వాళ్ళందరినీ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా దీన్ని ఇంకా పెంచే పరిస్థితి చేస్తున్నావు. చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నావు. అందువల్ల అంగన్వాడీల ఉసురు మీకు ఖచ్చితంగా.